మధుని అపార్థంచేసుకున్న మ్యాడీని బాలరాజు దగ్గరికి తీసుకువెళ్ళి నిజం తెలిసేలా చేసిన నాగవల్లి షాక్లో లోహిత. లోహిత అయితే మధు దగ్గరికి వస్తుంది. ఏంటి ఇంటి కోడలైపోయానని మురిసిపోతున్నావా? కానీ మ్యాడీకి నిజం తెలిస్తే ఖచ్చితంగా నువ్వు బయటికి వెళ్ళిపోవలసిందే. నిన్ను మాత్రం ఎప్పటికీ కూడా తన భార్యగా అంగీకరించడు అంటూ అనంగానే, ఇంతకు ముందు కూడా నువ్వు ఇలాగే చెప్పావు, మ్యాడీ ఎప్పటికీ కూడా నీ జీవితంలోకి రాడు, నువ్వు ఇంటి కోడలివి అవ్వలేవు, నేను అదృష్టవంతురాల్ని కాబట్టి ఇంటి కోడల్ని అయ్యాను, నువ్వు దురదృష్టవంతురాలు కాబట్టి ఇంటి బయటున్నావు అంటూ చెప్పావు. కానీ ఆ దేవుడు చూసావా, నేను ఇంటి కోడల్ని అయ్యేలా చేశాడు. నువ్వు పెళ్ళైన తర్వాత మా ఇంటిలో తలదాచుకోవాల్సి వచ్చింది. కానీ నేను స్వయంగా నాగవల్లి ఆంటీయే నాకు హారతిచ్చి లోపలికి తీసుకువచ్చారు. నన్ను గదిలో బంధించింది నువ్వే అని కూడా నాకు తెలుసు అంటూ ఇక మధు లోహిత ఇద్దరూ మాట్లాడుకునేటప్పుడు ఆ మాటలైతే వసంత వినేస్తుంది. అంటే ఈ పెళ్లి జరగడానికి కారణం ఈ లోహితాయ అంటూ లోహిత అంటూ గట్టిగా అరుస్తుంది వసంత అయితే. అప్పుడే ఇక అది చూసి షాక్ అయ్యి, అత్తయ్య మీరు మీరు ఎప్పుడొచ్చారు అత్తయ్య అంటూ కంగారు పడుతూ ఉంటుంది లోహిత. ఏంటి అంటే ఇదంతా కుట్ర చేసింది నువ్వన్నమాట, శ్రేయ జీవితం నాశనం అవ్వడానికి కారణం నువ్వన్నమాట అంటూ అడుగుతూ ఉంటుంది వసంత. అప్పుడే శ్రేయ కూడా, నువ్వింత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు, నువ్వు నా ఆడపడుచువి ఆడపడుచువి అంటూ నా జీవితాన్నే నాశనం చేస్తావా, నిన్ను ఎంతగా నమ్మాను, మా అన్నయ్యని పెళ్లి చేసుకుని నువ్వు ఇంటికి వచ్చినప్పుడు కూడా నిన్ను ఎప్పుడూ ఏమీ అనకుండా ఒక వదిల్లాగే ఎంతో ప్రేమగా చూసుకున్నాను. కానీ నువ్వేం చేశావు, నా జీవితాన్నే నాశనం చేశావు. ఇంత దారుణంగా మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు, నువ్వు ఇంత దుర్మార్గురాలువని అస్సలు అనుకోలేదు, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది అంటూ కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది శ్రేయ అయితే. ఇంతలో అప్పుడే వరుణ్ అయితే, ఏంటి ఆ రోజు గదిలో మధుని బంధించింది నువ్వా? నువ్వు ఇంత కుట్రలు చేస్తావా? నువ్వు ఎంతో మంచిదానివని అనుకున్నాను, కానీ ఇంతగా దిగజారిపోతావని అస్సలు అనుకోలేదు. నిన్ను చూస్తూ ఉంటేనే అసహ్యం వేస్తుంది లోహి అంటూ ఇక కోపంగా వెళ్ళిపోతాడు వరుణ్ అయితే. ఛే, ఇదంతా జరగడానికి ఆ మధుయే కారణం. ఆ మధు ఎప్పటికీ కూడా సంతోషంగా ఉండడానికి వీల్లేదు. నా జీవితంతోనే ఆడుకుంటుందా? ఇంత దారుణంగా నన్ను మోసం చేస్తుందా?
నేను అందరితో మాటలు పడేలా చేస్తుందా? దాన్ని మాత్రం వదిలిపెట్టేదే లేదు. అది ఎప్పటికీ సంతోషంగా ఉండడానికి వీల్లేదు. దాని చిన్నతనంలో నన్ను ఇబ్బంది పెట్టింది, ఇప్పుడు కూడా ఇబ్బంది పెడుతుంది. అది ఇంటి కోడలుగా అడుగు పెట్టకూడదని నా ప్రయత్నాలు నేను చేశాను, ఆపలేకపోయాను. కానీ ఇప్పుడు అది ఇంట్లో ఉండకుండా మాత్రం చెయ్యగలను కదా, నేను చేస్తాను అంటూ ఇక లోహిత అయితే మ్యాడీ దగ్గరికి అయితే వెళ్తుంది. మ్యాడీ, నువ్వు మధు మెడలో తాళి కట్టి ఇంటికి తీసుకువచ్చావు. దాని కారణంగా అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. కానీ నువ్వు చేసిన తప్పేంటో తెలుసా? నీ శత్రువైన ఆ చిన్ని మెడలో తాళి కట్టావు అంటూ అనంగానే అప్పుడే మ్యాడీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నువ్వు మాట్లాడేది? నేను చిన్ని మెడలో తాళి కట్టడం ఏంటి అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. అవును, ఒక్కసారి నా దగ్గరున్న ఫోటో చూడు అంటూ లోహిత అయితే తన ఫోన్లో ఉన్న ఫోటోనైతే చూపిస్తుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు మ్యాడీ. అంటే సుబ్బు అంకుల్ రూపా ఆంటీ దగ్గర పెరిగింది మధు అంటే చిన్నియా? మరి నా దగ్గర ఎందుకు నిజాన్ని దాచిపెట్టింది అంటూ అనంగానే, తనే చిన్ని అని తెలిస్తే నువ్వు తనని పెళ్ళెందుకు చేసుకుంటావు? మెడ పట్టుకుని బయటికి గెంటేస్తావు కదా, అందుకనే నీ దగ్గర ఈ విషయాన్ని దాచిపెట్టింది అంటూ లోహిత చెప్పంగానే ఇంతలో మ్యాడీ అయితే కోపంగా ఇక మధు అని పిలుస్తాడు. అప్పుడే ఇక కంగారు పడుతూ వస్తుంది మధు అయితే. ఏంటి, ఏమైంది మ్యాడీ, అంత కోపంగా పిలిచావు అంటూ అనంగానే, నువ్వు నన్నే మోసం చేస్తావా? ఇంత దారుణంగా మోసం చేస్తావని అనుకోలేదు. నువ్వు చిన్నివయ్యుండి నా దగ్గర ఎందుకు నిజాన్ని దాచిపెట్టావు? నీ తల్లి మమ్మని చంపి మోసం చేసింది, స్నేహితురాలు ముసుగులో మమ్మని దారుణంగా చంపేసింది. ఇప్పుడు నువ్వు కూడా స్నేహితురాలు ముసుగులో నన్ను మోసం చేసి ఈ ఇంటి కోడలుగా అడుగుపెట్టావు. నిన్ను మాత్రం క్షమించేదే లేదు. పద, ఇప్పుడే నిన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను అంటూ అనంగానే అప్పుడే నాగవల్లి అయితే వస్తుంది. ఆగు మ్యాడీ, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు అంటూ అనంగానే, లేదు మమ్మీ, ఈ మధు ఎవరో కాదు చిన్ని అంటూ మ్యాడీ అంటూ ఉంటాడు. ఆ విషయం నాకెప్పుడో తెలుసు అంటూ నాగవల్లి అనంగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అవుతాడు మ్యాడీ అయితే. ఏంటి మమ్మీ, తనే చిన్ని అని నీకు తెలుసా? మరి ఎందుకు నా దగ్గర నిజాన్ని దాచిపెట్టావు? మా అమ్మని చంపిన వీళ్ళమ్మ గురించి నీకు తెలుసు కదా, అలాంటి దాని కూతుర్ని నా భార్య అయినా నువ్వెందుకు మాట్లాడలేదు? ఆ రోజు పెళ్లి చేసుకునేటప్పుడే తినే చిన్ని అని చెప్తే నేను మెడలో తాళి కట్టుండేవాణ్ణే కాదు కదా అంటూ మ్యాడీ అంటూ ఉండంగా, నీకు అసలు విషయం తెలియక ఇలా మాట్లాడుతున్నావు, నీకు అన్ని నిజాలు తెలిసేలా చేస్తాను పద అంటూ ఇక నాగవల్లి అయితే మ్యాడీ మధు ఇద్దరినీ కూడా బయటకైతే తీసుకుని వెళ్తుంది. ఏం నిజం తెలిసేలా చేస్తుంది? అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? వీళ్ళని ఫాలో అయ్యి అసలు నిజమేంటో తెలుసుకుంటే బాగుంటుంది కదా అంటూ ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది లోహిత అయితే. ఇంతలో నాగవల్లి అయితే మధు మ్యాడీని బాలరాజు దగ్గరికి అయితే తీసుకుని వెళ్తుంది. ఇక బాలరాజు దగ్గరికి తీసుకువెళ్ళంగానే బాలరాజుని చూసి మధు అయితే నాన్న నాన్న అంటూ ఒక్కసారిగా బాలరాజు దగ్గరికి వెళ్ళి కన్నీళ్ళైతే పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మా చిన్ని నువ్వా, నువ్వు ఇక్కడికి వచ్చావేంటి అంటూ అడుగుతూ ఉండంగా నేనే చిన్నినని నీకెలా తెలుసు అంటూ అడుగుతూ ఉంటుంది మధు అయితే. నువ్వు చిన్నివని నాకెప్పుడో తెలుసమ్మా, నువ్వు ఇక్కడికి రావడం చాలా ప్రమాదం, నిన్ను చూస్తే చంపేస్తారమ్మా, వెళ్ళిపో అంటూ చెప్తూ ఉంటాడు బాలరాజు అయితే. అప్పుడే నాగవల్లి మ్యాడీ లోపలికైతే వస్తారు. నాగవల్లిని చూసి, అమ్మా దయచేసి నన్ను ఏం చేసినా పర్వాలేదు, నా కూతుర్ని మాత్రం చంపకమ్మా, నీకు పుణ్యం ఉంటుంది అంటూ ఇక అంటూ ఉండంగా, మీరు భయపడకండి, మీ కూతుర్ని నేనేమీ చెయ్యను, మీ కూతురు ఇప్పుడు నా కోడలు, నా కొడుకు మీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అంటూ చెప్తూ ఉంటుంది నాగవల్లి అయితే. ఆ మాట విన్న బాలరాజు అయితే, ఏంటమ్మా నువ్వు మ్యాడీని పెళ్లి చేసుకున్నావా? ఆ దేవేంద్రకి తెలిస్తే నిన్ను ప్రాణాలతో బ్రతకనివ్వడమ్మా, నువ్వు చిన్నివని తెలిసుండదు అంటూ అనంగానే, మీరు కంగారు పడకండి, చిన్ని ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేస్తాను, తనే చిన్ని అని ఎప్పటికీ నిజం బయటపడదు అంటూ నాగవల్లి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక మ్యాడీ అయితే అడుగుతూ ఉంటాడు, ఎందుకమ్మా ఈయన్ని ఇలా బంధించారు? నువ్వు ఏం నిజం తెలియజేయడానికి నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు? ఈ చిన్ని ప్రాణానికి నీ ప్రాణం అడ్డు వేయడం ఏంటి అంటూ అడుగుతూ ఉండంగా అప్పుడే బాలరాజు దగ్గరున్న ఫోన్ తీసుకుని ఆ ఫోన్లో ఉన్న వీడియోనైతే మధుకి మ్యాడీకి అయితే చూపిస్తుంది. ఇక మ్యాడీ అయితే ఆ వీడియో చూడంగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే నా కన్న తల్లిని చంపింది నా కన్న తండ్రా? మరి పాపం చేసింది నా కన్న తండ్రి అయినప్పుడు శిక్ష పడింది మాత్రం చిన్ని కుటుంబానికి కదమ్మా, వీళ్ళేం పాపం చేశారని శిక్ష అనుభవించడానికి అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. ఈ నిజం నాకు తెలియక నేను కూడా ఎన్నో పాపాలు చేశాను, ఈ నిజం తెలుసుకున్న తర్వాతే నీకు మధుకి పెళ్లి జరిగేలా చేసింది నేనే, తను ఇంట్లో కోడలుగా అడుగు పెట్టేలా చేసింది నేనే. నా కారణంగా అన్యాయం జరిగిన చిన్ని జీవితానికి న్యాయం చెయ్యాలని ఇదంతా చేశాను అంటూ నాగవల్లి అయితే మ్యాడీ దగ్గర నిజాన్ని అయితే బయట పెడుతుంది. ఇదంతా విన్న లోహిత్ అయితే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.